Hello friends, welcome back to our channel. మీ జేబులో ATM card ఉంటే మీకు అవసరమైన చోట నగదు తీసుకోవచ్చు. ఇక నుంచి మీరు ATM నుంచి డబ్బు తీసుకోవడానికి లేదా బ్యాలెన్స్ తనిఖీ చేయడానికి మునుపటి కంటే ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది. National Payments Corporation of India ప్రతిపాదనను RBI ఆమోదించిన తర్వాత ఇతర బ్యాంకుల ATMల నుంచి డబ్బును ఉపసంహరించుకోవడం ఇప్పుడు ఖరీదైనదిగా మారుతోంది. ఇక మీరు వేరే బ్యాంక్ ATM నుంచి ఒక నిర్దిష్ట పరిమితి తర్వాత డబ్బు తీసుకుంటే 17 రూపాయలు చెల్లించడానికి బదులుగా మీరిప్పుడు 19 రూపాయలు చెల్లించాలి. బ్యాలెన్స్ తనిఖీ చేయడానికి ఛార్జీని కూడా 7 నుంచి 9 రూపాయలకు పెంచారు. బ్యాంకు తన కస్టమర్లకు మెట్రో నగరాల్లోని ఇతర ATMలలో నెలకు 5 ఉచిత లావాదేవీలు, నాన్ మెట్రోలలో 3 ఉచిత లావాదేవీల పరిమితినిస్తోంది. ఇది కాకుండా మీరు లావాదేవీలపై ఈ పెరిగిన ఛార్జీని చెల్లించాలి. ATM network కోసం ఇతరులపై ఎక్కువగా ఆధారపడే బ్యాంకులపై ATM ఛార్జీల పెరుగుదల ఇప్పుడు ఎక్కువ ప్రభావాన్ని చూపుతోంది. నాన్ హోమ్ బ్యాంక్ ATMల నుంచి డబ్బు తీసుకోవడానికి లేదా బ్యాలెన్స్ తనిఖీ చేయడానికి వినియోగదారులు ఇప్పుడు మరిన్ని ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ పెరిగిన ఛార్జీల తర్వాత ATMలను ఎక్కువగా ఉపయోగించే వ్యక్తులు అదనపు ఛార్జీని నివారించడానికి వారి హోమ్ బ్రాంచ్ ATMను ఉపయోగించడం మంచిది, లేదా డిజిటల్ చెల్లింపుల ఎంపికను ఉపయోగించాలి. ATMలలో 100, 200 రూపాయల నోట్ల సంఖ్యను పెంచాలని అన్ని బ్యాంకులు వైట్ లేబుల్ ATM ఆపరేటర్లను RBI ఆదేశించింది. కింద 75% ATMలలో సెప్టెంబర్ 30, 2025 నాటికి కనీసం 100, 200 రూపాయల నోట్ల క్యాసెట్ ఉండాలి. దీని తర్వాత మార్చి 31, 2026 నాటికి 90% ATMలలో ఈ సౌకర్యం అందుబాటులోకి రావాలి. ఈ ఆదేశం తర్వాత 500 నోట్లకు బదులుగా 100 లేదా 200 రూపాయల నోట్లు ఎక్కువగా అవసరమయ్యే వారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు వారు ఈ నోట్లను ATM నుంచి సులభంగా తీసుకోవచ్చు. ఇదిలా ఉంటే సెంట్రల్ బ్యాంక్ అయిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 10 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న మైనర్లు కూడా సొంతంగా బ్యాంక్ అకౌంట్ని ఓపెన్ చేయడంతో పాటు దాన్ని నియంత్రించవచ్చని ప్రకటించింది. ఈ విషయాన్ని ప్రముఖ న్యూస్ ఏజెన్సీ అయిన ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా రాసుకొచ్చింది. PTI నివేదిక ప్రకారం 10 సంవత్సరాలు నిండిన మైనర్లు కూడా సొంతంగా సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్తో పాటు టర్మ్ డిపాజిట్ అకౌంట్స్ని కూడా ఓపెన్ చేయడంతో పాటు నిర్వహించవచ్చని RBI తెలిపింది. ఇక మైనర్ల వయస్సు 18 సంవత్సరాలు నిండిన తర్వాత వారి బ్యాంక్ ఆపరేటింగ్ ఇన్స్ట్రక్షన్స్, స్పెసిమెన్ సిగ్నేచర్ని బ్యాంక్ రికార్డ్స్లో నమోదు చేయాలని RBI తన ప్రకటనలో తెలిపింది. అలాగే బ్యాంకులు తమ రిస్క్ మేనేజ్మెంట్ పాలసీ ఆధారంగా మైనర్ బ్యాంక్ అకౌంట్స్కి అదనపు బ్యాంకింగ్ ఫెసిలిటీస్ అనగా ఇంటర్నెట్ బ్యాంకింగ్, ATM లేదా డెబిట్ కార్డ్, చెక్బుక్ని కూడా అందించడానికి RBI అనుమతిని ఇచ్చింది. 10 సంవత్సరాల కంటే తక్కువ ఉన్నట్లయితే ప్రస్తుతం అమల్లో ఉన్న విధంగా వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకుల పేరుతో savings bank account, term deposit అకౌంట్స్ని open చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.